కప్పు కొట్టాలి కప్పు కొట్టాలి అనే కసిని ఎట్టకేలకు నెరవేర్చుకున్నాడు అమర్దీప్. నీతోనే dance season one, Bigg Boss season seven titles వచ్చినట్టే వచ్చి చేజారిపోయాయి అమర్దీప్కి. అయితే పట్టు వదలని విక్రమార్కుడిలా టైటిల్ కొట్టి తీరాల్సిందే అని పట్టుపట్టిన అమర్దీప్ తన అర్ధాంగి తేజస్విని గౌడతో కలిసి నీతోనే డ్యాన్స్ టూ పాయింట్ ఓ విజేతగా అవతరించాడు. మొత్తం పదమూడు వారాల పాటు పన్నెండు మంది జంటల మధ్య హోరాహోరీగా సాగిన ఈ పోటీలో అమర్దీప్ తేజు జంట ట్రోఫీని కైవసం చేసుకుంది. నిజానికి నీతోనే డ్యాన్స్ ఫస్ట్ సీజన్లో అమర్దీప్ తేజులు విజేతలు కావాల్సి ఉండగా చివరి క్షణంలో ఈ జంటకి హ్యాండ్ ఇచ్చి సందీప్ జ్యోతిలను విజేతలుగా ప్రకటించారు. ఆ తర్వాత నీతోనే డ్యాన్స్ నుంచి నేరుగా బిగ్ బాస్ సీజన్ సెవెన్లోకి వెళ్ళిన అమర్దీప్ టైటిల్ సాధిస్తాడనే అనుకున్నారు. కానీ పల్లవి ప్రశాంత్, రైతు సింపతి డ్రామా ముందు అమర్దీప్ తేలిపోయాడు. దీనికి తోడు శివాజీ, ప్రశాంత్లు కలిసి అమర్దీప్కి టైటిల్ని దూరం చేశారు. అయితే పట్టు వదలని విక్రమార్కుడిలా మళ్లీ నీతోనే డ్యాన్స్ టూ పాయింట్ ఓలోకి జంటగా వచ్చిన అమర్దీప్ తన భార్య తేజు సాయంతో ఎట్టకేలకు కప్పు కొట్టాలనే కోరికను తీర్చుకున్నాడు. సెమీఫైనల్లో మొత్తం ఆరు జంటలు పోటీ పడగా వీరిలో సంధ్య బ్రిట్టో జంట సెమీస్లో ఎలిమినేట్ అయ్యారు. దాంతో మిగిలిన ఐదు జంటలు విశ్వ వాసంతి, మానస్ భానుశ్రీ, అమర్దీప్ తేజు, వాసంతి యావర్, అక్షిత నితిన్లు గ్రాండ్ ఫినాలేకి చేరుకున్నారు. సెమీస్లో ఉత్తమ ప్రతిభ చూపించిన అమర్దీప్ తేజులని శని, ఆదివారాల పర్ఫార్మెన్స్లో రెండు వందల మార్కులకు గాను రెండు వందలు సాధించి బెస్ట్ జోడీగా నిలిచారు. ఇక ఫినాలేలో ఒక్కో జడ్జికి యాభై మార్కుల చొప్పున మొత్తం ముగ్గురు జడ్జీలకు తలో యాభై మార్కులను కేటాయించారు. అయితే ముగ్గురు జడ్జీలు ఏకాభిప్రాయంతో అమర్దీప్ తేజస్విలకు అత్యధిక మార్కుల్ని ఇవ్వడంతో నీతోనే డ్యాన్స్ టూ పాయింట్ ఓ విజేతలుగా నిలిచారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చి విజేతలుగా కావడం విశేషం. అయితే ఇక్కడే చాలామంది ఆడియన్స్ నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. వైల్డ్ కార్డు ద్వారా వచ్చిన వాళ్ళకి ట్రోఫీ ఎలా ఇస్తారు? అయినా అమర్ తేజు జోడీ కంటే మానస్ భానుశ్రీ, విశ్వ నయని పావనిలు బాగా చేశారు. వాళ్ళలో విజేతల్ని ప్రకటిస్తే బాగుండేదని అభిప్రాయపడుతున్నారు.